ఎవరు బాబు మీరు? ఎవరు కావాలి?
మేమంతా జగదీష్ ఫ్రెండ్స్.
ఓ అయ్యగారు స్నేహితులా? వారు ఇక్కడ లేరు, ఊరెళ్ళారు.
అవునా, మమ్మల్ని రమ్మన్నాడే.
సర్ప్రైజ్ చేద్దామని చెప్పకుండా వచ్చాం.
ఆహా.
రండి రండి, లోపలికి రండి. జగ్గు చెప్పిండు.
ఓరి దేవుడా, ఇది గుర్తుపట్టలేదనుకుంటారా?
గుర్తుపట్టలేదురా.
నిజమేరా, గుర్తుపట్టలేదు.
ఓకే.
నందిని ఆత్మని బంధించాం కదా, ఏమీ తెలియనట్టు నటించండి.
జగదీష్ ఆఫీస్ పనుండి బెంగళూరు పోయిండు, రేపొస్తాడు. మీరు రండి.
బాగుంది. నేను సంభోగించాల్సింది ఈ అమ్మాయినేనా?
సిద్ధప్ప, లగేజ్ అవుట్ హౌస్లో పెట్టు, కాఫీ దాగొస్తారు.
అలాగేనమ్మా.
మీకు కావాల్సినవన్నీ బ్రహ్మి చూస్తాడు.
అచ్చా అలాగా,
మిమ్మల్ని బాగా చూసుకోమని జగదీష్ చెప్పిండు.
Okay, thank you.
రండి.
రే, నీకు గుర్తుందా?
ఏమేటరు?
అదే ఆ రోజు నందినిని మనం చంపాం కదా. రే, నీకు గుర్తుందా యోగి? మనకు ఆ రోజు వీసా అప్రూవర్ అయిపోయి ఫుల్ పార్టీ మూడ్లో ఉన్నాం.
Come on Shiva, come on come on come on
come on ray, come on, come on come on come on ray, come on come on come on.
come on రా మామ, కమాన్.
రే శివ, నువ్వు కూడా రావచ్చు కదా మాతో పాటు.
ఏ రావచ్చు బేబీ, బట్ ఏంటంటే ఇప్పుడు రాలేను రా, నాకు ఇక్కడే హ్యాపీగా ఉంది. మీరు ఎంజాయ్ చేయండి మామ, మీరు ఎంజాయ్ చేస్తే నేను చేసినట్టే కదరా. Come on enjoy. ఏ ఫాస్ట్ పోరా మామ, ఫాస్ట్. అబ్బా బ్యాక్ నుంచి ఏముందిరా ఇది? పారా పారా, తొక్కి తొక్కి మీదకి ఎక్కిరా, ఎక్కి ఎక్కిరా. ఏయ్ ఇదిరా ఇది ఎటబాయ్ ఎక్కడ పడింది? ఇదిగో.
రే ఎంత బాగుందిరా.
వావ్, పిచ్చ పిచ్చగా ఉందిరా.
దెబ్బలు తగిలి రక్తం కారుతున్న కత్తిలా ఉందిరా.
ఏంటి ఇక్కడ?
ఏంటి ఈ రోడ్డు పైన?
ఏహే, ఎక్కడైతే ఏంట్రా, కామ తురాణం నా బెడ్డు నా రోడ్డు అని ఎవడు అన్నారా?
రై, ఎవడ్రా మీరు?
ఎవర్రా మధ్యలో పానకం పుడకలాగా?
రై, ఎవడ్రా మీరు? ఆపదలో ఉన్న అమ్మాయిని కాపాడాల్సింది పోయి కామంతో చూస్తారా? వెళ్ళండి రా ఇక్కడి నుంచి.
మధ్యలో ఈ ముసలోని ఎంటర్టైన్మెంట్ ఏంట్రా?
రే మిలిటరీ, మర్యాదగా ఇక్కడి నుంచి దొబ్బే. మా గురించి నీకు ఇంకా తెలియదు.
మీ గురించి కాదురా, నా గురించే మీకు తెలియదు. మీలాంటి ఎదవలు బోర్డర్లో ఎంతో మంది నుంచి ఈ దేశాన్ని కాపాడానురా. కానీ దేశం లోపల ఉన్న ఇద్దరు శక్తులురా మీరు.
అసలు ఏంటి ప్రాబ్లం? ఓహో, నాకు అర్థమైందిలే. ఫస్ట్ మేము, ఆ తర్వాత నువ్వు. జస్ట్ 1 అవర్ గ్యాప్ చాలు, ఓకేనా? ఆ తర్వాత నువ్వే.
రేయ్ రేయ్, భరతమాతను దేశ సరిహద్దుల్లో కాపాడుకున్నవాడిరా. కానీ దేశం లోపల భరతమాతకు రక్షణ కరువైందిరా. మర్యాదగా అక్కడి నుంచి వెళ్ళండి, లేదంటే మిమ్మల్ని చంపేస్తాను.
సారీ సార్, క్షమించండి సార్, మమ్మల్ని క్షమించండి సార్, తప్పైపోయింది సార్. సారీ సార్, ఇంకెప్పుడు చేయం సార్.
నన్ను క్షమించమ్మా, సరిహద్దుల్లో ఉన్న భరతమాతను కాపాడుకున్నాను, కానీ నిన్ను రక్షించలేకపోతున్నానమ్మా.
ఏంట్రా ఈ చెత్తలో డైలాగ్? దీనమ్మ, ఈ ముసలోడు మూడంతా పాడు చేశారా.
అవునరా.
రామామా, కానిచేద్దాం.
నన్నే చేతు, నన్నే చేతు, మీకు దండం పెడతాను.
దండం దేవుడికి పెట్టు, మాకు మాత్రం ముద్దులు పెట్టు.
ఇది దుర్యోధన రాజ్యం, ఇది దుశ్శాసన రాజ్యం, ఇది కామాంధుల రాజ్యం, ఇది కలుషాత్ముల రాజ్యం. పట్టపగలి నడి రోడ్డును మయసభగా మార్చేసి మానవతుల శీలాలను మంటగలుపుతున్నారే. ఆడకూతురా ఎక్కడమ్మ నీకు రక్షణ? ఆడకూతురా ఎక్కడమ్మ నీకు రక్షణ, ఎక్కడమ్మ నీకు స్వేచ్ఛ, ఎక్కడమ్మ నీకు రక్షణ, ఎక్కడమ్మ నీకు రక్షణ.
రే, అది చనిపోయిందిరా.
రే ఇప్పుడు ఏం చేద్దాంరా?
పక్కనేదో శ్మశానం ఉన్నట్టుందిరా, వెళ్ళి పూడ్చి పెట్టేద్దాం.
లేట్ ఎందుకురా, ఎత్తంట్రా.
పదరా. అవునరా, ఇప్పుడు గుర్తొచ్చింది.
రే, ఆ కఠోరుడిని అడ్డు పెట్టుకొని సీసాలో బంధిస్తారా? మిమ్మల్ని చంపే వరకు శాంతించను రా. నా గుండెల్లోని బాధ లావాలా ఉప్పొంగితే ఈ సీసానే కాదు ప్రపంచాన్ని బద్దలు చేస్తాను. మిమ్మల్ని కూడా శివగాడిని చంపినట్టే చంపేస్తాను రా, చంపేస్తాను, చంపేస్తాను.
<laughs> హలో, ఇద్దరు అలా కూర్చోండి. మా బ్రహ్మీకి అర్జెంటుగా పెళ్లి చెయ్యాలి. మాది చాలా విచిత్రమైన వంశం. మా ముత్తాతకి పెళ్ళయ్యింది, ఆయన తమ్ముడికి కాలేదు. మా తాతకి పెళ్ళయింది, ఆయన తమ్ముడికి కాలేదు. మా నాన్నకి పెళ్ళయింది, మా బాబాయికి కాలేదు. మా అన్నకి పెళ్ళయింది, నాకు కాలేదు. మా అన్నయ్య కొడుక్కి పెళ్లి చేద్దామని ఇక్కడికొచ్చా. నేను దుబాయ్లో ఒక్కరోజు లేకపోతే కోటి రూపాయలు పోతుంది. I don't care. 10 రోజులు లేకపోతే 10 కోట్లు పోతుంది. అయినా కూడా వదిలేశా. మా బ్రహ్మికి పెళ్లి చేసే ఇక్కడి నుంచి వెళ్తా.
మరి మీ పెళ్ళి?
అది మీరే చూసుకోండి.
అన్నీ మేమే చూసుకుంటాం జైన్ బావా. పెళ్లి సంగతి మీరు చూసుకోండి. మీ ఉద్దేశంలో బ్రహ్మికి ఎలాంటి భార్య కావాలి?
అచ్చు బొమ్మల షకీలా, మాల్కోవా, మీ ఇద్దరిలో ఎవరైనా ఓకే.
అంటే
10 కోట్ల కట్నమిస్తా, ఎదురు కట్నం. ఈ విషయం మాత్రం వాడికి చెప్పకండి.
అమ్మో, 10 కోట్లా? మరి మిమ్మల్ని చేసుకుంటే?
నా ఆయిల్ బావి ఇచ్చేస్తా.
పెళ్లి చేసుకుంటే మొగుడు ఆయిల్ బావి పెళ్ళందేగా.
దుబాయ్లో ఆయిల్ బావంటే పెట్రోల్ బావి 100 కోట్లు చేస్తుంది.
వామ్మో, బావకి పెళ్ళం అయితే అక్కకి పండగే.
బా చెప్పావు.
యా, భలే క్యాచ్ చేసావు. మీ ఇద్దరిలో ఎవరైనా ఓకే.
మీకోకేనా?
మీకోకేనా?
అదే మా బ్రహ్మీకి ఓకే. వాణ్ణొప్పించి పెళ్లి చేస్తా.
బ్రహ్మి గారికైతే అక్కే కరెక్ట్.
కాదు కాదు, చిన్నపిల్లవి నువ్వే కరెక్ట్.
అచ్చు బొమ్మ మీరే వేసుకోండి. ఎటు పడితే నువ్వు చేసుకోవాలి, ఎటు పడితే నువ్వు చేసుకోవాలి.
మిగిలిన వాళ్ళు మిమ్మల్ని పెళ్లి చేసుకోవచ్చా?
శబాష్, ఈ మాటకి ఈ కట్ట నీదే.
మరి నాకు?
మా దగ్గర అపాయింట్మెంటే కానీ డిసప్పాయింట్మెంట్ ఉండదు. మీలో మీరే తేల్చుకోండి.
బాబోయ్.
ఊహలు గుసగుసలాడే నా హృదయము ఊగిసలాడే. ప్రియా. ఊహలు గుసగుసలాడే నా హృదయము ఊగిసలాడే.
అమ్మా, అవుట్ హౌస్లో ఉన్న వాళ్ళకి కావాల్సిన భోజనాలు, ఇతరత్ర ఏర్పాట్లు అన్నీ పూర్తయ్యాయి.
వాళ్ళకేం తక్కువ కాకుండా చూడు. అయ్యగారు వాళ్ళని బాగా చూసుకోమని చెప్పిండు.
అలాగేనమ్మా.
అమ్మగారు, మీకు ఫోన్ వచ్చింది.
అరుంధతి, ఇప్పుడే వస్తా.
పాపా, ఏంటి ఏదో ఆలోచిస్తున్నావు?
రాబోయే అమావాస్య చాలా ప్రమాదకరమైనది, జాగ్రత్తగా ఉండాలి.
అలాగే తల్లి, నాకు చీకటంటే చెడ్డ భయం, నన్ను మరీ భయపెట్టకు. నువ్వు చెప్పినట్లు చేస్తానమ్మా.
ఆ భయం బాధగా మారకూడదని నా ప్రయత్నం.
ఏంటోనమ్మా, నీ మాటలు ఒక పట్టని అర్థం కావు. సరే, నాకు అవుట్ హౌస్లో పనుంది, వెళ్ళొస్తానమ్మా.
అలాగే.
పాపా, నేను ఒక్క చేతికే కదా గోరింటాకు పెట్టింది, ఈ రెండో చేతికి ఎవరు పెట్టిర్రు?
నువ్వే పెట్టావు.
నేనా?
అవును, నువ్వే పెట్టావు.
ఏమో సరే.
తండ్రి, ఈ రోజు నుంచి మీరు ఏం చెప్తే అది చేస్తా. నాకు సంపూర్ణ మానవాకారం కావాలి.
తొందరపడకు విశ్వా, ఈరోజే అమావాస్య. కొంచెం సమయం ఎదురు చూడాలిరా. అద్భుత గడియలు వస్తాయి. అదే నీ మానవాకారానికి సరైన సమయం. అప్పుడు నువ్వు పాపని
కాటేయాలా?
తొందరపడకో. చేసే ముందు చెప్పమని ఆ కరాలుడి ఆజ్ఞ.
ఆ పాపని ఎలాగైనా కాటేస్తాను. తర్వాత నా శాప విమోచనం జరుగుతుందా? సర్వశక్తులు వస్తాయా?
ఆతృత పడకు, ఆవేశపడకు. అనుగ్రహం కావాలంటే ఆలోచన కావాలిరా. ఇప్పుడు నేను చెప్పినట్టు చెయ్యి. ఈరోజు రాత్రికి వెళ్ళి పాపను కాటేయ్యే. తర్వాత మానవ ఆకారం శాశ్వతంగా వస్తుందిరా. సమయం చూసి అరుంధతితో ఇక సర్వశక్తులు నీ వశం.
అలాగే తండ్రి, వస్తాను.
రా.
ఏంది ఇంత అర్ధరాత్రి పూట ఎటు తీసుకుపోతా ఉంది?